pawan kalyan ఈరోజు నేషనల్ పంచాయతీరాజ్ డే సందర్భంగా చాలా నిర్ణయాలు తీసుకుని చాలా విషయాలు వెల్లడి చేద్దామని రెండు మూడు రోజుల నుంచి కసరత్తు చేస్తున్నట్టుగా ఉన్నారు ఆయన. pawan kalyan డిప్యూటీ సీఎంతో పాటు పంచాయతీరాజ్ శాఖ కూడా చూడడం మనందరికీ తెలిసిన విషయమే. గ్రామాలు దేశానికి వెన్నుముక, దేశాలకు గ్రామ ప్రగతి పట్టుగొమ్మ అని మనం ఎన్నెన్నో మాటలు అప్పటి జాతిపిత గాంధీ గారు చెప్పినప్పటి నుంచి వస్తున్నమాట. భారతదేశంలో గ్రామాలే మొత్తం ఎక్కువ పట్టణాలు నగరాల కన్నా. ఆ ఎందుకంటే అక్కడ రైతులు ఉంటారు, ఇక్కడ మన యొక్క పంట వ్యవసాయమే మనకు ముఖ్య ఆధారం. అటువంటి గ్రామాలు పటిష్టం అవుతే ఖచ్చితంగా భారతదేశం పటిష్టమైన స్థితిలో ఉంటుంది, ప్రగతి పథంలో వెళుతుంది అనేది విషయం. ఏరి కోరి మరి ఈ pawan kalyan గారు పంచాయతీరాజ్ శాఖ తీసుకోవడం జరిగింది. అప్పటి నుంచి ఈ గ్రామాల అభివృద్ధికి నిరంతరం ఆయన పాటుపడుతున్నారు. ఇక ప్రత్యేకించి చెప్పాలంటే ఇవాళ నేషనల్ పంచాయతీరాజ్ డే కాబట్టి, అంటే జాతీయ పంచాయతీరాజ్ డే కాబట్టి అక్కడ వాళ్ళందరితోనూ సర్పంచులతో వాళ్ళతో గడపాలి, వాళ్ళకి ఎన్నో దిశానిర్దేశాలు ఇవ్వాలని చెప్పేసి ఆయన ఈ రోజు కోసం అంటే ఏప్రిల్ ఇరవై నాలుగు కోసం ఆయన ఎదురు చూస్తున్న ఈ సందర్భంలో నిన్నటి జరిగినటువంటి ఈ కాశ్మీర్ లోయలో అనంతనాగ్ జిల్లా పెహల్గాం గ్రామంలో జరిగినటువంటి ఈ ఉగ్రవాదుల చర్యల వల్ల భారతీయులు ఇరవై ఎనిమిది మంది అకారణంగా చాలా కిరాతకంగా చంపబడ్డం, దాంతో ఈ మొత్తం అన్ని వేడుకలు లేదంటే ఇలాంటి దినోత్సవాలు అన్నీ కూడా అన్నీ పక్కన పెట్టేశాడు pawan kalyan ఒక రకంగా. ఎందుకంటే ఈ హృదయ విదారక సంఘటన ఎవరికైనా జరిగి తీరుతుంది. అదీగాక మన ఆంధ్రప్రదేశ్లో తెలుగు రాష్ట్రంలో ఒకటి వైజాగ్ సంబంధించి ఒక రిటైర్డ్ ఉద్యోగి, అలాగే నెల్లూరు జిల్లా కావలికి చెందిన మధుసూదన్ రావు అని చెప్పి ఒక యువకుడు చనిపోవడం కూడా ఆయనకి చాలా బాధాకరంగా అనిపించింది. pawan kalyan అంటే ఎవరికి ప్రజలందరికీ కూడా అదొక దుర్దినంగానే ఉంది. నిన్నటి నుంచి ఎవరి మనసు మనసుల్లో లేదు. కాకపోతే ఈ పంచాయతీ రాజ్ డేకి వాళ్ళు ప్రిపేర్ అయినా కాబట్టి ఆ పంచాయతీ రాజ్ దినోత్సవాలు ఆయన పంచాయతీ రాజ్ మంత్రిగా ఆ అధికారులు అలాగే అందరి సమక్షంలో ప్రారంభం చేశారు. ఆ చేసినప్పుడు ఆయన మాటలు చాలా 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 ఆలోచనాత్మకంగా చాలా విషయాలు చెప్పారు. ఎన్నో సూత్రాలు దిశానిర్దేశాలు చేశారు. అందులో ప్రత్యేకించి పంచాయతీరాజ్ శాఖ పటిష్టంగా ఉంటే, అంటే గ్రామాలు పటిష్టంగా ఉంటే దేశాలు పటిష్టంగా ఉంటుంది, దేశం పటిష్టంగా ఉంటుంది. గ్రామాల్లో పంచాయతీరాజ్ పంచాయతీ చూస్తుంది కదా, గ్రామాలు అంటే దాని అది ఎవరంటే ఆ గ్రామ పంచాయతీలో సరైన సమగ్రత అన్నీ తెలిసిన నాయకుడు, పటిష్టమైన నాయకుడు, బలమైన నాయకుడు ఉంటే ఈ పంచాయతీలన్నింటిలోనూ క్యారీ చేసే ఒక నాయకుడు ఉంటే ఆటోమేటిక్గా దేశంలో ఒక ఆఫీసర్స్ కానీ పంచాయతీలో సర్పంచులు కానీ ఎటువంటి పక్షపాతం లేకుండా గ్రామ అభివృద్ధికి పనిచేసే వాళ్ళు ఉంటే తద్వారా గ్రామాల అభివృద్ధి చెందుతాయి. దాని ద్వారా ఆటోమేటిక్గా దేశం ఇది ఇంప్రూవ్ అవుతుందనే ఒక సత్యాన్ని ఆయన నమ్మాడు, గట్టిగా నమ్మాడు పవన్ కళ్యాణ్. కాబట్టి ఆయన ఒక ప్రపోజల్, ఒక సింప్లీ సూపర్ ప్రపోజలు, నిన్న జరిగినటువంటి ఈ ఉన్మాద చర్య, ఉగ్రవాద చర్య తర్వాత ఆయన మనసులో ఈ మిగిలిన మనసులో ఎన్నో ఉన్నాయి చెప్పాలని, కానీ వాటన్నింటికి పట్టి పగలపెట్టి ఈ ఉగ్రవాద నిర్మూలన కానీ, అంటే ప్రతి గ్రామం, ఈ గ్రామం ఆ గ్రామం, ఆంధ్రప్రదేశ్ గ్రామంలో తెలంగాణ గ్రామం కాకుండా ప్రతి గ్రామాల్లోనే పంచాయతీ ఉంటుంది. ప్రతి చోట గ్రామాలే సంఖ్య ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ గ్రామాలకు సంబంధించి కొన్ని సూత్రాలు ఆయన ఇటువంటి ఉగ్రవాదాలు, ఇది ఒక్కడి సమస్య కాదు, అన్ని గ్రామాలు కలిస్తేనే భారతదేశం ఆలోచించి ఆయన ఒక రూపకల్పన చేసినట్టుగా మనకు అర్థమవుతుంది. ఆయన స్పీచ్లో చాలా నిన్నటి చర్యలని బాధపడుతూ చెప్తూనే, చాలా ఆవేదన వ్యక్తం చేస్తూనే పంచాయతీ రాజ్ కోసం ఒక అద్భుతమైనటువంటి ఫార్ములా అనుకోవచ్చు, ఒక నిర్దేశం చేశారు, మార్గ దిశ నిర్దేశం అంటారే. ఇలాంటి విషయాలు కూడా ఇటువంటి చర్యలకు ఏం చేయాలి, గ్రామాలు ఎలా పటిష్టం చేయాలి, తద్వారా శాంతికి ఎటువంటి విఘాతం కలగకుండా ఎలా చూడాలనే విషయం చూశారు. ఎందుకంటే దాంట్లో ఏం చేశారంటే ప్రతి గ్రామంలో కూడా ఇంటిగ్రిటీ అంటే సమగ్రత, సమైక్యత అనుకోవచ్చు. దానికోసం మనం ఒకటి చేద్దాం, ప్రతి గ్రామంలో అంటే తెలుగు రాష్ట్రం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో పదమూడు వేల మూడు వందల ఇరవై గ్రామ పంచాయతీలు ఉన్నాయి, అంటే గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామ పంచాయతీలు పెద్ద ఉండొచ్చు, చిన్న చిన్న పంచాయతీలు ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. ఆ ప్రతి గ్రామ పంచాయతీలోనూ ఒక సమైక్యత స్తూపం, సమైక్యత ప్రాంగణం ఒకటి చెప్పారు. సమైక్యత ప్రాంగణం ఒకటి ఉండాలి. చిన్న గ్రామమైనా పెద్ద గ్రామం ఇవన్నీ కలిస్తేనే దేశం అవుతుంది. కాబట్టి ప్రతి పంచాయతీలోనూ ఒక పంచాయతీల్లో ఒక సమైక్యత స్తూపం ఉండాలి, సమైక్యత ప్రాంగణం ఉండాలి అని ఒక అద్భుతమైన ఆలోచన ఆయనది వివరించారన్నమాట. పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు అనేది ఇప్పుడు ప్రస్తుతం ఆయన పవన్ కళ్యాణ్ గారి మంత్రం అయిపోయింది. ఎందుకంటే ప ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్న పదమూడు వేల మూడు వందల ఇరవై గ్రామాలకి ఆయన అభివృద్ధి తీసుకువెళ్ళాలి, తద్వారా ఆంధ్రప్రదేశ్ ముందుకు తీసుకువెళ్ళాలి, ఇవే సూత్రాలు దేశమంతటా అవలంబించాలని కూడా ఆయన చెప్పారు. స జాతీయ స్థాయిలో సమగ్రత కావాలి, ఇప్పుడు అత్యంత అవసరం, అందరం ఒకటి అవ్వాలి. ఇన్ని రాష్ట్రాలు భిన్నత్వంలో ఏకత్వం ఉంటారు, ఇన్ని భాషలు, ఇన్ని రాష్ట్రాలు, ఇన్నింటిలో కూడా గ్రామాలు ఉంటాయి. ఆ గ్రామాలన్నింటిలోనూ కూడా ఇప్పుడు ముఖ్యంగా ఈయన చేసేది ఏంటంటే ఈ పదమూడు వేల మూడు వందల ఇరవై గ్రామాలు మన గురించి మాట్లాడుకుంటే సమైక్యత ప్రాంగణం ఒకటి, సమైక్యత స్తూపం ఒకటి పెట్టి తీరాలని చెప్పారు. దానికి అధికారులకు చెప్తూ ఆయనకి వివరిస్తూ పదమూడు వేల మూడు వందల గ్రామాల పెద్ద పంచాయతీలతో కాస్త ఎకరం స్థలమో ఎన్ని ఎన్ని గజాల స్థలమో కావాలి చూసుకుని ఒక ఖచ్చితంగా సమైక్యత సమగ్రత ప్రాంగణం ఒకటి ఏర్పాటు చేయండి, దాంట్లో ఇటువంటి వాటికి చర్చలు జరుగుతుంది, ఎలా ముందుకు వెళ్ళాలనే దానికి ఇది జరుగుతుంది మనకని చెప్పి, అలాగే సమైక్యత స్తూపం, ఆ స్తూపం చూస్తే మనమంతా ఒకటే, సమగ్రతగా ఉండాలి, సమైక్యతగా ఉండాలన్న ఆలోచన మనకు కలుగుతుంది అని కూడా ఆయన అనుకున్నారు. అనుకుని ఈరోజు Panchayati Raj day, national Panchayat day సందర్భంగా ఆయన ఈ ప్రపోజల్ చేశారు. ఈ విషయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో కూడా చెప్పి దానికి సంబంధించిన నిధులు, విధులు ఏమేంటి అనేది ఒక మనం చేసుకుందాం, ఇది అత్యంత అవసరం గ్రామాలకి, మన ఆంధ్రప్రదేశ్ కాదు దేశం మొత్తానికి అవసరం. అది నిన్నడ పెహల్గాం కాశ్మీర్లో జరిగినటువంటి ఈ దుర్ఘటన తర్వాత ఆయన తీసుకున్న నిర్ణయంలా ఉంది. లేదంటే ఆయన మనసులో ఇంతకు ముందు కూడా ఉందేమో తెలియదు, కానీ చాలా విషయాలు చర్చిద్దాం, చాలాసేపు మీతో గడుపుదాం అని అనుకుని వచ్చాను. కానీ ఆ వేడుకలు పంచాయతీరాజ్, ఎందుకంటే ఎందుకు వేడుకలు చేసుకోవాలంటే పంచాయతీరాజ్ శాఖ దాంట్లో సమావేశాలు ఏకకాలంలో పదమూడు వేల మూడు వందల ఇరవై గ్రామాల్లో పంచాయతీలు చేసి అది ఒక గిన్నెస్ రికార్డ్ బుక్ కూడా అయిందన్నమాట. గిన్నెస్ రికార్డ్ అయింది. గిన్నెస్ బుక్లో ఒక రికార్డుగా కూడా ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు అసలు పంచాయతీలు ఉంటాయి లేదా దానికి ఒక మంత్రి ఉంటాడని ఇంతకాలం మనకి ఇక్కడ తెలియలేదు. ఆ గ్రామాలకి ఎటువంటి శక్తిని ఇవ్వాలి, సర్పంచులు ఎలా చూడాలి, ఆ గ్రామాలకి నిధులు ఎలా ఇవ్వాలి, ఆ గ్రామ అభివృద్ధికి ఆ నిధులు దుర్వినియోగంగా ఎలా ఉండాలి. ఎందుకంటే సర్పంచులు అంటే ఎందుకు పనికిరాని వాళ్ళుగా చాలా బాధపడుతూ గ్రామ పంచాయతీలో ఎన్నిక కాబట్టి సర్పంచ్కి ఉన్నా కూడా అధికారాలు ఎవరు వాడకుండా రకరకాలుగా రకరకాల చేతుల్లో వాళ్ళు ఊరికే కీలుబొమ్మల్లా అయిపోయారు, ఎటు చేయకుండా అయిపోయారు. కాబట్టి ఇప్పటికే గ్రామాలు అనుకున్నంత అభివృద్ధి జరగలేదని చెప్పి మన deputy C M Panchayati Raj minister Pawan Kalyan గారు అనుకున్నట్టున్నారు, ఆ నమ్మినట్టున్నారు. కాబట్టి ఆయన పంచాయతీరాజ్ గ్రామానికే పెద్దపీట వేద్దాం, నగర అభివృద్ధికి పరి పట్టణాల అభివృద్ధికి ఎలాగా జరుగుతాయి దాంట్లో విశేషమేం లేదని చెప్పి ఆ గ్రామ పంచాయతీల అభివృద్ధికి ఆయన నడుం కట్టేశారు. లేదంటే ఏరి కోరి ఆ పంచాయతీరాజ్ తీసుకోవడం ఎందుకు అంటే ఆయన మెయిన్ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజల్ని చైతన్యపరచాలి. గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు చైతన్యపరి పంచాయతీలు పటిష్టపడితే ఆటోమేటిక్గా ఆ రాష్ట్ర అభివృద్ధి ముందుకెళ్తుంది. ఇలాగ అభివృద్ధి ముందుకెళ్తే ఖచ్చితంగా దేశం ఇదిగా ఉంటుంది అని చెప్పేసి ఆయన చాలా నిర్ణయాలు తీసుకున్నారు. అందుకే పంచాయతీరాజ్ అంటే గ్రామ గ్రామాలకి ఆయన తిరగడం, వాళ్ళ మంచి స్థితిగతులు చూసుకోవడం, ఆ గ్రామ పంచాయతీని పటిష్టం చేయడం, సర్పంచులు గౌరవం ఇవ్వండి, ఇంతకు ముందులాగా ఏదో కీలు బొమ్మలాగా బొమ్మలాట్లాగా చేయొద్దని చెప్పేసి కూడా చెప్పడం ఇంతకుముందు విన్నాం. ఇవాళ సభలో కూడా ఆయన ఆ విషయాన్ని ప్రస్తావించారు. అయితే ఈ పెహల్గాం అదంతా ఆ పీడకల్లా ఉంది ఇంకా కళ్ళ ముందు. ఈ సమయంలో పంచాయతీరాజ్ వేడుకలో ఇంకోటి ఇంకోటి చేయడము, మిగిలిన వాళ్ళ అభిప్రాయాలు తీసుకోవడము అదంతా అయ్యే పని కాదు. కాబట్టి పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో ఈ సమగ్రతా స్తూపాలు, సమగ్రత ప్రాంగణాలు ఇవి నిర్మిస్తే, అలాగే పటిష్టమైనటువంటి వ్యక్తులు అక్కడి నుంచి వస్తే ఖచ్చితంగా చాలు, దేశ అభివృద్ధి కానీ దేశ భద్రత కానీ ఎటువంటి లోటులు లేదని ఆయన చెప్పారు. చాలా గొప్ప విషయం. పవన్ కళ్యాణ్ ఆలోచనలు ప్రగతి పథంలోకి వెళుతున్నాయి. ఆలోచనలు అంటే అమల్లోకి వస్తున్నాయి. అప్పటిదాకా ఆలోచనలే ఉంటాయి, pawan kalyan ఆలోచనలు ఆయనలో ఉంటాయి. అవి ఆయన బయట పెట్టి తద్వారా అభివృద్ధికి అవి ఆ అభివృద్ధికి దేశ అభివృద్ధికి ఎదుగుదలకి మార్గం అవుతోంది ఆ pawan kalyan మాటలని చెప్పుకోవచ్చు. పంచాయతీ రాజులో గ్రామాలకి ఇంత పెద్దపీట వేసిన నాయకులు ఇంత ముందు కనపడలే. పంచాయతీరాజ్ గురించో లేకపోతే గ్రామాల్లో ఉన్న ప్రజలు ఆ సెకండ్ గ్రేడ్ పౌరులాగా ఉండిపోయారు తప్పితే నగరాలకి విశేషమైన ఇవ్వడం, నగర అభివృద్ధికి దానివల్ల ఏదో అవుతుంది అనుకున్నారు కాబట్టి గ్రామ ప్రజలు ఏదో బతికేస్తున్నారు అని అనుకున్నారు తప్పితే సర్పంచ్లు కూడా ఏదో ఉన్నారు ఆ కుల పరంగానో లేదా ఇంకో పరంగా రిజర్వేషన్ పరంగా బతికేస్తున్నారు అని తప్పితే ఆ గ్రామాల్లో నిజమైనటువంటి స్వాతంత్రము, నిజమైన అభివృద్ధి రాలేదన్నమాట చాలా సర్వేల ద్వారా మనకు అర్థమవుతున్నాయి. కాబట్టి దానికి పెద్దపీట వేసి pawan kalyan గారు ఈ రకంగా చేయడం, అసలు నేనైతే చెప్తాను, ఈ పంచాయతీరాజ్ డే నిన్నటి ఈ దుర్ఘటన జరగకపోతే ఈ నాలుగైదు రోజులు వేడుకలుగా జరిపి అసలు పంచాయతీరాజ్కి ఒక షేపు, ఒక ఊపు ఇచ్చేసేవాడేమో అనిపించింది. సరే, ఏదైనా మన భారతదేశంలో జరిగినటువంటి ఈ దుర్ఘటన మనందరికీ దుఃఖదాయకం. ప్రపంచమంతా ఈ సంఘటన చూసి విస్తుపోయారు, మనకి సంఘీభావం తెలుపుతున్నారు. అలాగే మోడీ కూడా చాలా ఆలోచనలు కూడా ప్రతీకార చర్యలుగా ఉన్నాయి. అక్కడ ఆ చని చంపేసినటువంటి ఉగ్రవాదులు ఎలా చంపారంటే ఒకళ్ళ మీద నిలబెట్టి నువ్వు ఎవరు, నీ మతం ఏంటి, ఇంకోటి ఏమిటి, ఇంకోటి ఏమిటి అంటే అని చాలా హింస, అత్యంత కిరాతకంగా హింసిస్తూ ముప్పై ఆరు గుళ్ళు దింపేశారట ఒక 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 వ్యక్తికి. ఏంటో అంత కసి ఉందన్నమాట మన దేశం మీద కానీ మన దేశంలో పౌరుల మీద, ఆ పర్యాటకుల మీద అలా జరిపారంటే భారతదేశం మీద ఎంత పెట్టుకున్నారో మొత్తం పాకిస్తాన్ జాతీయులు ఆ కడుపులోనే మనకు అర్థమవుతుంది. మోడీ గారు బీహార్లో ఇచ్చిన స్పీచ్ కూడా మనం గమనిస్తే ఆ వాళ్ళ ప్రతీకారం తీర్చుకు తీరుతాం, ఇంకా పాకిస్తాన్ అనే విషయంతో మాకు ఎటువంటి ఇది లేదు, పాకిస్తాన్ని మేము అసలు కేరే చేయమన్న టైపులో ఆయన కూడా చాలా ఆవేదనగా ఉన్నారు. ఎవరితో కదిపినా కూడా మాట్లాడుతున్నారు. దానికి మద్దతుగా ఇవాళ నేషనల్ అలాగే మన ఇది పంచాయతీరాజ్ డే అయినప్పటికీ ఆ సంబరాలు తగ్గించి అసలు విషయాలు చెప్పేసి అందుకు అదనంగా పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో సమగ్రత స్తూపాలు, సమగ్రత ఈ ప్రాంగణాలు ఏర్పాటు చేద్దాం, దానికి ఇమ్మీడియట్లీ సిద్ధమవుతాం, అక్కడి నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా దేశ భద్రతకు వాళ్ళు వాళ్ళ మద్దతు ఇస్తారని చెప్పి ఒక కొత్త సిద్ధాంతం, కొత్త సూత్రం, కొత్త అభివృద్ధి మంత్రం అని చెప్పారు. ఈ పవన్ మంత్రం ఇప్పుడు ఏంటంటే పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీలను అభివృద్ధి పథంలోకి తీసుకెళ్ళాలి, అదే ఆయన ఏమ్గా కనపడుతుంది ప్రస్తుతం. కాబట్టి pawan kalyan తర్వాత ఏం చెప్పారంటే, నాకు ఇంకా మాట్లాడాలని మీ అందరితో, ఇంకా మీతో గడపాలని చెబుతూనే ఆయన ఏం చెప్పారంటే, నేను ఇప్పుడు నా ప్రకారం, నా ధర్మం ప్రకారం ఈ దుండగుల చేతిలో, ముష్కరుల చేతిలో అకారణంగా చనిపోయిన వాళ్ళ అంతిమ యాత్రలో అంటే క్రిమినేషన్లో నేను పాల్గొవాలి, అది పోనీ ఇది ఎలా వెళ్ళాలనేది పక్కన పెడితే నేను రోడ్డు మార్గంలో వెళ్ళాల్సిన పరిస్థితి ప్రస్తుతం. ఒకటేమో విజయ why sorry వైజాగ్లో ఉన్నటువంటి ఒక పెద్ద ఆయన చనిపోయారు ఈ అకారణంగా. అలాగే కావలి నెల్లూరు జిల్లాలో ఒక యువకుడు చనిపోయాడు. వాళ్ళ వాటికి ఆ అంత్యక్రియలకు కూడా నేను వెళ్ళి సంఘీభావం తెలిపితే ఆ కుటుంబానికి ఓదార్పిస్తాననే ఒక నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి నేను వెళ్ళిపోతున్నాను, మీరు అందరి దగ్గర సెలవు తీసుకుని నేను చెప్పిన ఆలోచనలు చేయండి. పంచాయతీరాజ్ శాఖని పంచాయతీ రాజ్ పంచాయతీలు ముందుకు వెళ్ళాలి. మన పంచాయతీరాజ్ డే మనం ఈ విధంగా జరుపుకున్న దురదృష్టం ఈసారి మున్ముందు ఇంకా బాగా చేసుకుందాం. మన పంచాయతీరాజ్ కూడా దేశ సమగ్రతకు, దేశ భద్రతకు ఆ సపోర్ట్ ఇస్తామనడానికి ఈ ఈ కారణం వచ్చినట్టుందని చెప్పి ఆయన చాలా ఆవేదనాభరితంగానే మాట్లాడారు. అక్కడి నుంచి దానికి వెళ్ళి ఇది ఒక్కళ్ళకో మన ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రంలో కుదురుతుంది కాబట్టి ఆయన పాల్గొచ్చు, కానీ ఆయన మనసంతా కూడా ఈ ఇరవై ఎనిమిది మంది అసువులు బాసినారు, అమరవీరులు అయ్యారు, ఈ ఉగ్రవాదుల చేతిలో బలైపోయారు. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళందరికీ కూడా ఆయన శ్రద్ధాంజలి ఘటించి మొత్తం ఆ సభ అంతా శ్రద్ధాంజలి ఘటించారు. అలాగే ఉన్న సమయంలోనే ఆయన పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ఎలా బలోపేతం అవ్వాలి అనే విషయాన్ని కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులకి, అక్కడ ఉన్నటువంటి సర్పంచులందరూ కూడా దిశానిర్దేశం ఆ ఉన్న సమయంలో చెప్పేశారు. ముఖ్యంగా చెప్పింది దాకా మాట్లాడినట్టుగా సమగ్రత ప్రాంగణం, సమగ్రత స్థూపాలు నిర్మిద్దాం, దానివల్ల వనగోరే ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి అని కూడా ఆయన తెలియజెప్పారన్నమాట. కాబట్టి ఆ pawan kalyan చెప్పినటువంటి ఈ కొత్త విషయం, కొత్త మంత్రం పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు రానున్న కాలంలో పంచాయతీ రాజ్ శాఖకి మరింత పటిష్టత కలిగిస్తుందని, అలాగే ప్రతి గ్రామం, ప్రతి గ్రామ పంచాయతీ చాలా ఉత్సాహంగా అభివృద్ధి పదంలో ముందుకెళ్ళేటట్టుగా ఆయన ప్రణాళికలు రూపకల్పన చేస్తున్నారు. అలాగే అధికారుల్ని కూడా ఒక విషయం చెప్పారు. అధికారులు కూడా మనం ఏదో మనకి అనుకూలంగా ఉన్న వాళ్ళని ఏదో మన రికమెండేషన్ ఆ ప్రయారిటీస్ కాకుండా ఎవరైతే పని చేస్తారో మనస్ఫూర్తిగా వాళ్ళంతా ఇప్పుడు అజ్ఞాతవాసంగా గడుపుతున్నారు, మనకెందుకు లేని అది ఇది వచ్చేసింది జనాలకి. కాబట్టి అలా కాకుండా మీరు అటువంటి పేరు సూచించండి, ఏదో మాకు కావాల్సిన వాళ్ళు ఇదిని కాకుండా నిజంగా పంచాయతీలకి పనికొచ్చే వాళ్ళు, ఇష్టపూర్వకంగా గ్రామ అభివృద్ధి కృషి చేస్తున్న వాళ్ళని మన అధికారులుగా పెట్టుకుందామని కూడా మంచి మాట చెప్పారు. అంటే ఎవరో రికమెండేషన్ వాళ్ళని వద్దు, పని చేద్దామని మనస్ఫూర్తిగా గ్రామ అభివృద్ధికి కంకణబద్ధులై ఉన్న వాళ్ళని తీసుకొద్దామని కూడా ఒక మంచి చేశారనమాట. అంటే అటువంటి వాళ్ళు వస్తేనే గ్రామాల అభివృద్ధి, తద్వారా మన దేశ అభివృద్ధి జరుగుతుందని చాలా బలంగా చెప్పారు ఆయన వాణి. అలాగే ఆవేదన చెందుతూనే ఆ అంత్యక్రియలకు ఆయన బయలుదేరి వెళ్ళినట్టుగా తెలుస్తుంది. సో pawan kalyan గారు చెప్పినటువంటి ఈ వేళ, ఈ సమయంలో, ఇటువంటి సమయంలో ఈ చెప్పిన విషయాలను కూడా అవన్నీ కూడా అమల్లోకి వచ్చి ఆయన చెప్పినటువంటి సమైక్యత ప్రాంగణాలు కానీ సమైక్యత స్తూపాలు కూడా ప్రతి ఈ గ్రామంలో కనుక ఏర్పాటు చేస్తే ఆటోమేటిక్గా అవన్నీ దేశ స్ఫూర్తిని, దేశభక్తిని ఇస్తాయనడంలో ఎటువంటి సందేహం లేదు. గ్రామాలలో కొత్త చైతన్యం pawan kalyan తీసుకొస్తున్నారు అనే మాటలో ఎటువంటి సందేహం లేదు. అటువంటి పవన్ కళ్యాణ్కి మనందరం కూడా ఎంతగా అభినందనలు చెప్పినా తప్పు లేదు. ఆయనకు శుభాభినందనలు చెప్దాం. అలాగే మరొకసారి ఈ మొన్నటి ఈ కాశ్మీర్లో జరిగిన హత్యాకాండ, ఏ పేరైనా పెట్టుకోవచ్చు, నరమేధం, వీళ్ళలో బలైపోయినటువంటి అసువులు బాసినటువంటి ఆ ఇరవై ఎనిమిది మందికి మరొకసారి వాళ్ళ ఆత్మశాంతి కలగాలని ప్రార్థిస్తూ సెలవు.